Night అన్నం మిగిలిపోయిన తర్వాత దాన్ని మీరేం చేస్తారో కామెంట్ చేయండి. నేను మాత్రం ఈ ఎండాకాలంలో వడియాలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇవాళ నైట్ అయితే మరి ఎక్కువే మిగిలిపోయింది అన్నము, ఇంకా దీంతో ఖచ్చితంగా వడియాలే పెట్టాలి. అయితే ఎలాంటి వడియాలు పెడదామా అని ఆలోచించాను. అయితే క్విక్గా ఈజీగా అయిపోయేది అండ్ రీకుక్ చేయనిది ఏదైనా ఉందా అని అనుకుని దాన్ని ట్రై చేస్తున్నాను అనమాట. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే కరివేపాకు తీసుకున్నాను, దాన్ని కట్ చేసి అందులో వేసేసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయల ముద్ద వేసేసుకున్నాను. ఫ్రెష్ది అయితే మీరు పచ్చిమిరపకాయలు సన్నగా తురుముకొని వేసుకోవాలి. కొన్ని నువ్వులు వేసుకున్నాను. అలాగే పిల్లలు కూడా తింటారు కాబట్టి డైజెషన్ కోసం జీలకర్ర అండ్ కొంచెం ఓమ వేసేసుకున్నాను అనమాట. ఇవి రెండింటిని బాగా మిక్స్ చేయాలి. అయితే ఇది ముందు ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను, స్మాష్ చేద్దామని, కానీ ఇది అన్నం గట్టిగా ఉండేసరికి రాలేదు, చేత్తోటే వచ్చింది. కొంచెం చేత్తోటి ఇలా క్రష్ చేసినట్టుగా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని స్మాషర్ తోటి స్మాష్ చేసుకున్నాను. ఇది స్మాష్ అవుతుంది కానీ ఇంకా మురుకులు వేసేంతగా పర్ఫెక్ట్గా అవ్వట్లేదు. అందుకనేసి ఇందులో కొన్ని వాటర్ వేసేసి కొంచెం మిక్సీ పట్టేసాను. మిక్సీ కూడా ఎక్కువ పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒకసారి అలా పట్టేసి తీసేస్తే సరిపోతుంది. తర్వాత ఇదంతా కూడా ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము మిక్సీలో వేసిన తర్వాత చేత్తోటి. ఇప్పుడు ఇందులో టేస్ట్ చేయండి సాల్ట్ ఎంత ఉందో లేదో అని. నేను రైస్లోనే సాల్ట్ వేస్తాను కాబట్టి సాల్ట్ అనేది యాడ్ చేయలేదు, సరిపోయింది. సో ఇక్కడ వచ్చేసి నేను మురుకులు చేస్తాను కదా, అది యూజ్ చేస్తున్నాను. అలాగే ఆయిల్ ప్యాకెట్, మా అమ్మ అయితే చిన్నగా ఉన్నప్పుడు ఆయిల్ ప్యాకెట్స్ని యూజ్ చేసేది, నాకు అది బాగా అలవాటు అనమాట. అందుకని ఒక ఆయిల్ ప్యాకెట్ని అలా సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ దీన్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఇది ప్రాబ్లంగా అనిపిస్తే మురుకులు చేస్తాం కదా, అందులో చేసేసుకోవచ్చు, నో ఇష్యూ. సో దీనికి ఒక చిన్న హోల్ చేసేసుకున్నాను కింది వైపున. ఒకసారి చెక్ చేసుకోండి హోల్ సరిపోతుందా లేదా అనేసి, దాన్ని బట్టి మనం ఇంకా పెద్దగా చిన్నగా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎండలో వేసేద్దాము. ఎండకు చేసింది ఆల్రెడీ కొంచెము పైన పర్లేదు, కొంచెమే ఉంది కదా, వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కవర్ యూజ్ చేస్తున్నాను, మీరు కావాలంటే క్లాత్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కాటన్ది ఏదైనా సరే. నా దగ్గర ప్రస్తుతం కవర్ మీద చాలా బాగా వస్తాయి, అందుకని కవర్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ అంతా కూడా మనం రై ఆయిల్ ప్యాకెట్ ఏదైతే రెడీ చేసుకున్నామో అందులో వేసేసి వేసేద్దాం. ఇది చూడండి ఎంత బాగా వస్తుందో ఆయిల్ ప్యాకెట్లో వేసినందుకు. ఇది ఆయిల్ ప్యాకెట్లో వేయడం వల్ల ఏంటంటే స్లిప్తో మంచిగా అవుతుంది అండ్ నీట్గా పడతాయి. చిన్న చిన్నవి కూడా చేసేసుకోవచ్చు ఎన్ని కావాలంటే అన్ని. సో ఇప్పుడు మురుకులు వేస్తాం కదా, అందులో ట్రై చేద్దాము. ఇది నాకు అంత పెద్ద సక్సెస్గా అనిపించదు, కానీ ట్రై చేసి చూపించాలి కదా మీకు కూడా, అంటే మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో అందుకనేసి దీంతో వేస్తే కొంచెం సన్నగా వచ్చాయి. నా దగ్గర ఈ మురుకుల పీటకి ఏంటంటే సింగిల్ హోల్ది లేదనమాట, అందుకనేసి ఈ త్రీ హోల్స్తో ట్రై చేశాను, అంత సక్సెస్ అవ్వలేదనిపించింది నాకు. సో ఫైనల్లీ ఇలా అయితే కొన్ని వేసేసుకున్నాను. ఇలా వచ్చాయి అనమాట. మురుకులతో వేస్తే, పీటతో వేస్తే ఇలా వచ్చింది, ప్యాకెట్తో వేస్తే ఇలా వచ్చింది. నాకు బెటర్ అనిపించింది ప్యాకెట్ అనమాట, అందుకని ప్యాకెట్ తోటి వేసేసాను. కొంచెం ఎండ కూడా ఎక్కువైంది, ఎండ ఎక్కువైనా ప్రాబ్లం లేదు, ఎందుకంటే కొంచెమే బ్యాటర్ ఉండే కాబట్టి నేను చేసేసాను అనమాట.
అన్నీ రెడీ అయిపోయిన తర్వాత కవర్ మీద మంచి రాళ్ళు పెట్టేశాను అనమాట. ఇంక ఇది మంచిగా ఎండిపోయేంత వరకు వెయిట్ చేద్దాము. ఎలానో సమ్మర్ కాబట్టి తొందరగానే ఎండిపోతాయి. కొంచెమైనా సరే హ్యాపీనెస్ ఉంటుందన్నమాట, వేస్ట్ కాకుండా ఏదో ఒకటి చేసినామనేసి. సో ఇవి ఈవినింగ్ వరకు మంచిగానే ఎండిపోయాయి. కానీ వీటిని అట్లీస్ట్ టూ డేస్ అన్నా ఎండలో పెట్టుకోవాలి, అప్పుడు మనకు ఎక్కువ రోజుల వరకు నిలువ ఉంటుందన్నమాట. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది, నార్మల్ వడియాల కంటే కూడా చాలా బెటర్ అనిపించింది నాకు. సో ఇంకా డీప్ ఫ్రై చేసేసుకొని ఎంజాయ్ చేసేయండి మీ ఫ్యామిలీతోటి. సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ దగ్గర రైస్ లేకపోయినా సరే కొంచెం ఎక్కువ రైస్ వండైనా సరే ట్రై చేయండి, చాలా మీకు నచ్చుతుంది.